హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. ఇవి ఇంటి ఎదురుగా ఉన్న ఒక నాటు వెరైటీ గులాబీ. నేను పట్టుకొని చూపించేది మాత్రం ఇవి నాటడానికి చేమంతి ఉన్న కుండీని జరుపుతుంటే అవి విరిగిపోయినాయి అన్నమాట. డార్క్ రాణి పింక్. తర్వాత ఈ పట్టుకొని చూపించే కొమ్మ ఈ రెండు ఒక హైబ్రిడ్ కొమ్మలు అనమాట. ఈ రెండు కొమ్మలు వచ్చేసి ఈ నాలుగు పెన్సిల్ సైజు ఉన్నాయి కదా, చాలా పొడవుగా ఉన్నాయి. ఎదురు ఇంట్లో నాటు గులాబీ చాలా సంవత్సరాలుగా ఉంది. పాపం పాపను అడిగితే 2-3 సార్లు ఇచ్చింది కానీ ఎందుకో రాలేదండి. ఒకసారి చిగుళ్ళు అయితే వచ్చింది కానీ ఆ టైంకి నేను ఊరెళ్ళి రావడం కొంచెం చూసుకోకపోవడం వల్ల అవి చనిపోవడం జరిగింది. ఇప్పుడు నేను వీటిని కట్ చేసేసి ఒక కరివేపాకు మొక్క కూడా తీసుకొచ్చాను. అంటే అవి చిన్న చిన్న మొక్కలు అనుకుని చెప్పేసి లాగేసరికి ఒకటి పెద్దదే వచ్చేసింది. సరే దాన్ని తీసుకొచ్చేసి నాటాను. ఎందుకంటే టబ్బులో ఉండడం కూడా మనకు టెర్రస్ మీద ఉంటే కూడా మనకి అప్పటికప్పుడు ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనకు అంటే పెద్దది చెట్టు ఎండిపోయింది కదండి, అందుకని చిన్న కుండీలో సిమెంట్ కుండీలో పెట్టాను. ఆ వాటర్ని ఎప్సమ్ సాల్ట్ అందులో ఎప్సమ్ సాల్ట్ వేసి కలిపి ఆ మొక్కకి పోస్తున్నాను అనమాట. ఎందుకంటే షాక్కి గురై ఉంటుంది కదా, వెంటనే పోయాక పోదు నాటడం వల్ల ఆ వాటర్ని పోసాను. ఇంతకుముందు చిన్న కొన్ని కొమ్మలు ఇచ్చిందని చెప్పాను కదా, అందులో ఒకటైతే వచ్చింది. ఇదిగోండి ఈ కొమ్మల్ని కట్ చేసేసి దాంతో హోల్ పెట్టేస్తున్నా. ఎందుకంటే వీటికి ఈసారి వేపపిండి అయితే నేనేం కలపలేదు. కాకపోతే సాఫ్ ఫంగిసైడ్ లిక్విడ్ని చేసేసి అన్ని కొమ్మలు ఒక 45 డిగ్రీ యాంగిల్లో కట్ చేసుకుని వీటన్నిటిని ఇందులో పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఈ పెట్టే ఈ రెండు కొమ్మలు వచ్చేసి చేమంతులండి, విరిగిపోయినాయి, చక్కగా నిండుగా ఉన్నింది. కాకపోతే పైన మిల్లీ బగ్స్ వచ్చినాయి అన్నమాట. బ్లాక్గా ఉంటాయి కదా, అవి వచ్చాయి. వాటిని క్లీన్ చేసేసి ఈ ఫంగిసైడ్లోనే పెట్టేసి, ఎందుకంటే అది పాత మట్టే కాబట్టి, అంటే ఇసుక ఎర్రమట్టి అన్నమాట. అందుకని చెప్పి ఒకేసారి ఆ విరిగిపోయిన మొక్కల్ని కూడా కొమ్మల్ని కూడా నాటేస్తున్నాను. ఆ తర్వాత కొమ్మల్ని కట్ చేసేసుకున్నానండి. ఎయిర్ గ్యాప్స్ లేకుండా అవే వాటర్ని ఎప్సమ్ సాల్ట్ కలిపిన వాటర్ని యాడ్ చేసి ఇందులో కూడా కొంచెం పోసేసాను. ఆ తర్వాత ఇవి సాఫంగిసైడ్ మిక్స్ చేసిన వాటర్ అండి. ఆ తర్వాత ఇదిగోండి దాని టిప్పు, అంటే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, స్టార్ట్ అయినాయి కదా. ఇది ఎప్పుడో అప్లోడ్ చేసిన వీడియో అండి. అంటే వీడియో చేసి పెట్టుకున్నాను కానీ నేను అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు వీటిని కట్ చేసి ఇదిగోండి, భయంకరంగా వర్షం పడిన రోజు పైన టెర్రస్ మీద దాన్ని నేను చూపించాను కదా, ఇప్పుడు దాన్ని తీసి పడేసామన్నమాట. ఇది పాత ఆల్రెడీ ఇంతకుముందు నేను చూపించిన కుండీలో ఏమంటారు మందారాలు 2 రకాలు నాటాను. కానీ ఊరు వెళ్ళి వచ్చేసరికి దానికి కూడా మిల్లీబగ్ అంటింది. ఈ 2 వెరైటీలు హైబ్రిడ్ అని చెప్పాను కదా, అదే బకెట్లో పెట్టాను. తర్వాత ఇసుక ఎర్రమట్టి మాత్రమే కాబట్టి నేనేం చేశానంటే సాఫంగిసైడ్ తోటి కట్ చేసిన తర్వాత పై వైపున కింది వైపున అప్లై చేసేసి డైరెక్ట్గా హోల్స్ చేసేసుకున్నాను ముందే. వాటికి ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తూ పెట్టాను. ఈసారైనా వస్తుందేమో అని చెప్పేసి. ఎందుకంటే వచ్చిన వాటిని కొద్దిగా ఆకులు ఎందుకు ఉంచాను అంటే రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ అంటే కింది వైపు కూడా పొరపాటులో నాటేస్తాం కదా, అందుకని చెప్పేసి కొద్దిగా చిగుర్లను మాత్రం అట్లా ఉంచాను అనమాట. ఆ తర్వాత సాఫంగిసైడ్ మిగిలింది కదా లిక్విడ్, వాటిని ఆ వాటర్లో యాడ్ చేసేసి ఈ రెండిటికి పెట్టేశాను అనమాట. ఇట్లా పెట్టేసి ఇది మేలో అండి, మే ఆర్ సెకండ్ వీక్లోనూ ఎప్పుడో వీడియో చేశాను, కానీ అప్లోడ్ చేయడం మాత్రం ఇప్పుడు చేస్తున్నాను. కొంచెం నాకు టైం దొరకకపోవడం, ఇంట్లో పిల్లలకి అనారోగ్యం, అందువల్ల అన్నమాట. ఇప్పుడు వీటికి కవర్ కప్పేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగోండి కవర్ కప్పేసాను. 1-2 వచ్చినా చాలు, మరీ నాకు ఎక్కువగా పిల్లలు మొక్కలు కొంటానంటే అని మాత్రం కేకలేస్తున్నారనమాట. ఇక్కడ మొత్తం నేను అదేమంటారు క్లీన్ చేసి పెట్టేసుకున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.